Welcome to JanaTimes. పొదిలిలో బాహుబలి జగన్, ఎస్ అవుననే చెప్పాలి. పొగాకు గిట్టుబాటు ధర రైతులకు ఏర్పాటు చేయాలనే ఒక నినాదంతో వైఎస్ జగన్ పొదిలిలో పర్యటించడం, దాదాపు లక్షా యాభై వేల మంది ఒక్కసారి జనసందోహం కిక్కిరిసి జగన్కు బాసటగా నిలబడడంతో అధికార పక్షం గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే అధికార పక్షం ఇప్పటికే ఎన్నో డైవర్షన్ పాలిటిక్స్ ప్లే చేస్తున్నప్పటికీ జగన్ ఎక్కడికి వెళ్ళినా కూడా జన నీరాజనాలు పడతా ఉన్నారు. అదే క్రమంలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇదే జనసందోహంగా జగన్ వెంట ఇప్పటి నుంచి ఇదే విధంగా నడవగలిగితే అధికార పక్షానికి నెక్స్ట్ ప్రతిపక్ష హోదా కూడా ఉండదనే ఒక భావనకు అధికార పక్షంలో సీనియర్ మోస్ట్ నాయకుల్లో ఏర్పడిందని చెప్పి మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. ఇదే క్రమంలోనే ఇటు ఎక్కడికి వెళ్ళినా జగన్కు జనసందోహం ఏర్పడడం, అదేవిధంగా జగన్కు సెక్యూరిటీ కూడా లేకుండా ఉండడం, నిన్న పొదిలిలో జరిగిన ఘటన కొన్ని మిద్దెలపై నుంచి రాళ్లు వేయడం, ఒక ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్లకు కూడా గాయాలు కావడం, ఒక వైసీపీ కార్యకర్తకు కూడా గాయాలు కావడం, అంటే పోలీస్ శాఖ పూర్తి స్థాయిలో జగన్కు మద్దతు ఇవ్వకపో సెక్యూరిటీ కల్పించకపోవడంలో విఫలమైందని చెప్పి కూడా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ప్రతిపక్ష నాయకుడు ఆల్రెడీ మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్కు ఎటువంటి భద్రత లేకుండా చూడడం అది అధికార పక్షానికి తీరని విమర్శగా ఎదురవుతూ ఉంది. చాలామంది విశ్లేషకులు కూడా వైఎస్ జగన్ సెక్యూరిటీకి భారీ స్థాయిలో పెంచాలని కూడా భావిస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్కు పూర్తి స్థాయిలో సెక్యూరిటీ పెంచితే కానీ ఇది కాదు. ఎందుకంటే ఒక మాస్ లీడరు అంటే ఒక జనాల్లో ఒక అట్రాక్షన్ ఉండే లీడరు, అతను వస్తే కొన్ని లక్షల మంది ఎగబడే స్థాయి ఒక జగన్కే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఫేమింగ్ ఉందని, ఏ నాయకుడు వచ్చినా కూడా అంత జనసందోహం ఏర్పడే పరిస్థితులు లేవు. అటువంటి వ్యక్తికి సెక్యూరిటీ సరిగా కల్పించకపోవడంలో ప్రభుత్వం విఫలమవుతా ఉంది. ఇంకా అంతేకాకుండా జగన్ అతి తొందరలోనే జన జనాల్లోకి వెళ్తా ఉన్నాడు. ఆ వెళ్ళినప్పుడు విపరీతమైన ప్రభుత్వం పైన ఉండే వ్యతిరేకత మొత్తం జనసందోహానికి ఇంకా ఎక్కువ దోహదపడతా ఉన్నాయి. దానివల్ల ఎట్టి పరిస్థితుల్లోనూ వైఎస్ జగన్కు భారీ భద్రత ఏర్పాటు చేయాలి. అంతేకాకుండా ఎన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేసి ఎంత నివారించాలనుకున్నా జగన్కు రోజు రోజుకు విపరీతమైన క్రేజ్ పెరగడంతో రెండు వేల ఇరవై తొమ్మిదిలో పక్కాగా గెలుస్తాడని చెప్పి విశ్లేషకులు భావిస్తున్నారు. అంతేకాకుండా ఇటీవల కామినేని శ్రీనివాసరావుని కానీ అరెస్టు పైన ఉదంతం కానీ, ఎందుకంటే ఒక విత్తు వీళ్ళు నాటారు, అది వృక్షమై మొలకెత్తే పరిస్థితి ఉంది. అదేవిధంగా నెక్స్ట్ వైసీపీ వస్తే తీవ్ర స్థాయిలో వీరు చేసిన దానికి పదింతలు ఇంకా కఠినమైన చర్యలు ఉంటాయి. ఏ మీడియాలో ఏ పచ్చ మీడియాలో కూర్చొని వ్యతిరేక వార్తలు అనవసరమైన రాద్ధాంతాలు చేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా జగన్ తొందరలో జగన్ టూ పాయింట్ జీరో చూపించబోతున్నాడని చెప్పి కూడా చాలామంది సీనియర్ నాయకులు విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు కామినేని కాడ విత్తు నాటాడు, అదేవిధంగా నెక్స్ట్ పచ్చ మీడియా పైన జగన్ వృక్షం మొలిపిస్తాడని చెప్పి ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇక రాబో కాలంలో మనం వేచి చూద్దాం.